Hi friends, good morning. అయితే నేను ఇది చెప్పాలనుకుంటున్నా, మర్చిపోయినా. అయితే మొన్న నుంచి ఏం లాగ్ చేద్దాం అనుకున్నా గుర్తొత్తలేదు. సడన్గా ఇప్పుడు ఏం చేద్దాం అన్నప్పుడు గుర్తొచ్చింది. అయితే మాల్లోకి నార్మల్గా ఏమైనా పార్టీస్ కానీ ఏమైనా సెలబ్రేషన్ జరుపుకున్నప్పుడు కొందరిని పిలుస్తారు అన్నట్టు. ఈ జోకర్ గెటప్ వేసుకుని వస్తారు అన్నట్టు ఎంటర్టై ఎంటర్టైన్మెంట్ చేయడానికి. అయితే నార్మల్గా అనుకుంటాం, జస్ట్ అవి మాస్క్ పెట్టుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం చేస్తారు కదా, ఓ అంతే కావచ్చేమో అనుకున్నా. కానీ వాళ్ళకున్న టాలెంట్ చూస్తే పిచ్చెక్కిపోతారు. సో మా వాళ్ళకి వస్తే ఏదో పార్టీ జరుగుతుంది, దానికోసం వాళ్ళు ఇన్వైట్ చేసుకున్నారు. సో చూస్తున్నా ఏం చేస్తాడబ్బా అంతగానో ఏముంది దీనికోసం డబ్బులు పెట్టి ఏం చెప్పిస్తారు అని నేను అనుకున్నా. కానీ ఆ పర్సన్ టాలెంట్ చూసినాక మామూలుగా చిన్న బెలూన్స్తోని అవి ఏంటంటే పొడుగు ఉంటాయి, ఇంత లెంత్ ఉంటాయి కదా, వాటితోని గన్స్ చేయడం, చిన్నపిల్లల డాల్స్ చేయడం మళ్ళీ చేసిండు. మళ్ళీ దానికి ఎంత ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా చేసిండు. మేము రికార్డ్ చేద్దాం అనుకున్నా కానీ అది పార్టీలో మనం చేయవద్దు కదా, అందుకే అనుకున్నా. కానీ మస్తు టాలెంటెడ్ పర్సన్స్. అంటే వాళ్ళు జాబ్ లేక కాదు, వాళ్ళు బయట జాబ్స్ చేసుకుంటూ పార్ట్ టైం ఆ జాబ్ చేస్తారు అన్నట్టు. ఇట్లా ఎలాగో ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, ప్లస్ ఎయిట్ అవర్స్ డ్యూటీ అయిపోయినాక మళ్ళీ పార్ట్ టైం చేసుకుంటారు. టాలెంట్ అది ఎంత ఈజీ కాదు. నేనే ఏమంటే నార్మల్గా అనుకుంటాం కానీ నిజంగా జోకర్ సినిమా లెక్క జోకర్ టాలెంట్ ఉంది నిజంగా. ఎవ్వని లైఫ్ ఎట్లుంటుందో కూడా ఎవరికి తెలియదు. కానీ హ్యాట్సాఫ్ అసలు భలే అనిపించింది నాకు. ఎందుకంటే ఇట్లా జాబ్ చేసుకుంటూ ఇట్లా ఇట్లా చేసుకుంటూ కష్టపడుతుర్రు. పర్సన్ ఇక్కడ పర్సన్ వేరే పర్సన్ తెలియదు కానీ అది ఇట్లా ఉంటుంది లైఫ్. అమ్మ జీవితం అనుకున్నా నేను. టాలెంట్ అసలు గొప్ప టాలెంట్ పెట్టుకొని ఇది ఎట్లెందుకు చేసుకుంటుండు, ఎవరి సిచ్యువేషన్ ఎట్లుండదు, మనం ఎట్లుందో మన లైఫ్ ఎట్లుంది, వాళ్ళ కూడా గట్లనే ఉంది అనుకుంటాం, అంతే కదా. ఎవరి సిచ్యువేషన్ అని బట్టి డిపెండ్స్ ఉంటుంది అలాగా వాళ్ళ లైఫ్. అరే గ్రేట్ కదా, అంత ఈజీ కాదు అంత ఫాస్ట్ చేయడం.